నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు అనంతరం కొంత రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు అనంతరం కొంత కీలక నేతలు పార్టీలు మారుతున్నటువంటి పరిస్థితి, ఇటు బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి నేతలు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇప్పటికే కొందరు బీఆర్ఎస్ పార్టీ నేతలు హస్తంగూడికి చేరగా ఇతర పార్టీ నేతలు కూడా కొంత కాంగ్రెస్లోకి చేరేందుకు సిద్ధంగా ఉన్నారు అని చెప్పేసి తెలుస్తుంది. ఆ దిశగా ఇప్పటికే రంగం కూడా సిద్ధం చేసుకున్నారని చెప్పి స్టాక్ అయితే నడుస్తుంది. సో ఇక తాజాగా పట్నం మహేందర్ రెడ్డి కాంగ్రెస్లో చేరిన విషయం అందరికీ తెలిసిందో. ఈ క్రమంలో పట్నం మహేందర్ రెడ్డి మైనంపల్లి హనుమంతరావులతో కలిసి బీజేపీ నేత ఈటల రాజేందర్ సమావేశమయ్యారు. సో ఈ సందర్భంగా రాష్ట్ర రాజకీయాలపై కొంత చర్చ జరిగినట్లుగా కూడా కొంత సమాచారం అయితే అందుతోంది. దీంట్లో ఈటల రాజేందర్ కూడా కొంత హస్తంగూటికి వెళ్తారనే చర్చ మొదలైంది. అయితే బీఆర్ఎస్ నుంచి ఈటల రాజేందర్ బయటకు వచ్చిన అనంతరం ఆయన కాంగ్రెస్లో చేరుతారనే చర్చ అప్పట్లో తీవ్రస్థాయిలో జోరందుకుంది. కానీ ఆయన అనూహ్యంగా ఆ ఈటల రాజేందర్ బీజేపీలో చేరారు. సో ఈ క్రమంలో హుజూరాబాద్లో జరిగినటువంటి ఉప ఎన్నికల్లో బీజేపీ నుంచి ఈటల రాజేందర్ గెలుపుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో అయితే ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం ఈటల రాజేందర్ రెండు స్థానాలు, అంటే ఇటు హుజూరాబాద్ అదేవిధంగా గజ్వేల్ రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోయారు. కాగా రానున్నటువంటి లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఈటల రాజేందర్ పోటీ చేస్తారనే ప్రచారం కూడా జోరుగా సాగుతున్నటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలో పార్టీ మారుతారా లేక ఎన్నికల బరిలో నిలుస్తారా అనేది ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి ఉంది. సో ఇక వీరి భేటీపై కొంత సోషల్ మీడియా ద్వారా విస్తృత స్థాయి ప్రచారం అయితే ఊపందుకుంది. ఈటల రాజేందర్ కాంగ్రెస్ లోకి చేరి కరీంనగర్ నుంచి లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తారు అని చెప్పేసి కొంతమంది కామెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే గత కొంతకాలంగా ఈటల రాజేందర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతారనే సోషల్ మీడియాలో విస్తృత స్థాయి ప్రచారం జరుగుతున్నప్పటికీ కూడా దాన్ని పూర్తి స్థాయిలో ఈటల రాజేందర్ ఖండిస్తూనే వచ్చారు. తాను బీజేపీలోనే ఉంటాను అని చెప్పే ప్రయత్నం చేశారు. అయితే ఇప్పుడు అనూహ్యంగా ఇద్దరు కాంగ్రెస్ పార్టీ కీలక నేతలతో సమావేశం కావడం కొంత చర్చకు దారితీస్తా ఉంది. అసలు ఈటల రాజేందర్ పూర్తి స్థాయిలో మల్కాజ్గిరి నుంచి పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నట్టుగా కూడా కొన్ని రోజులుగా చర్చ జరుగుతోంది. ఆయన మల్కాజ్గిరి బరిలో బీజేపీ నుంచి దిగేందుకు సిద్ధంగా ఉన్నారు. అయితే మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో బీజేపీ నుంచి పోటీ చేయడానికి ఆశావాహుల సంఖ్య అధికంగా ఉండడం, సో కేంద్ర అధినాయకత్వం కూడా ఈసారి ఖచ్చితంగా తెలంగాణలో ఏదైతే 10 స్థానాలు గెలవాలి అని చెప్పేసి బీజేపీ పార్టీ టార్గెట్ పెట్టుకోవడం లక్ష్యంలో సో ఈటల రాజేందర్ కొంత మల్కాజ్గిరిలో దింపేందుకు కొంత వెనకడుగు వేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ తరుణంలోనే ఆ ఈటల రాజేందర్ కాంగ్రెస్ వైపు చూస్తున్నట్టుగా కూడా కొంత జోరుగా చర్చ అయితే జరుగుతుంది. సో ఇప్పుడు వీరిద్దరి భేటీ వెనక ఇద్దరు కీలక నేతలు ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కీలక నేతలు, ఇటీవల పార్టీలో చేరినటువంటి పట్నం మహేందర్ రెడ్డి, అదేవిధంగా అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి ఆ మైనంపల్లి హనుమంతరావు, వీరిద్దరితో పాటు ఈటల రాజేందర్ చర్చలు జరిపారు. వీరు గతంలో కూడా బీఆర్ఎస్ పార్టీలో కొంత సుదీర్ఘంగా సన్నిహిత సంబంధాలు ఉన్నటువంటి పరిస్థితి. సో వీరిద్దరి ద్వారా కొంత ఈటల రాజేందర్ చర్చ జరపడం అనేది కాంగ్రెస్ పార్టీలో ఖచ్చితంగా జాయిన్ అవుతారు అనే ఆ జోరుగా చర్చ అయితే సాగుతోంది. సో మరికొంతకాలం మనం వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో ఈటల రాజేందర్ కాంగ్రెస్ పార్టీలోకి ఎప్పుడు చేరబోతున్నారు, సో ఇది రాజకీయ చర్చ లేకపోతే పార్టీ మారే చర్చ అనేది మనం వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.